Araku valley coffee స్థాయిని ప్రపంచ స్థాయిలో విస్తృతం చేయడంలో గిరిజన సహకార సంస్థ జిసిసి కీలక పాత్ర పోషిస్తోందని ప్రధాని narendra modi ప్రశంసించారు. ఆదివారం మన్ కీ బాత్ కార్యక్రమంలో దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ అల్లూరి జిల్లా మన్యం ప్రాంతంలో గిరిజన సహకార సంస్థ ఏపీ ప్రభుత్వ సహకారంతో గిరిజనులు సాగు చేస్తున్న araku valley coffee గురించి ప్రత్యేకించి ప్రస్తావించారు. మన దేశంలో స్థానిక ఉత్పత్తులు ప్రపంచ స్థాయి గుర్తింపును సాధిస్తూ ఉండడం భారతీయులంతా గర్వించదగ్గ విషయమంటూ ప్రధాని narendra modi కొనియాడారు. అలాంటి ఉత్పత్తుల్లో araku valley coffee ప్రథమ శ్రేణిలో ఉంటుందన్నారు. శ్రేష్టమైన ఆరోమా రుచిగల ఇక్కడ పండే araku coffee మంచి గుర్తింపు ఉందని ప్రధాని ప్రశంసించారు. 1,50,000 మంది ఆదివాసీ కుటుంబాలు araku coffee సాగు, ఉత్పత్తి, విక్రయాలతో ఆర్థిక సాధికారత సాధిస్తున్నారన్నారు. కాఫీకి గ్లోబల్ గుర్తింపు తీసుకురావడంలో విశేషమైన కృషి చేస్తున్న గిరిజన సహకార సంస్థ జిసిసి ఆదివాసీ రైతు సోదర సోదరీమణులను ఒక తాటిపైకి తీసుకొచ్చి coffee సాగుకు ప్రోత్సహిస్తుందని ప్రశంసించారు ప్రధాని.